దేశం చాలా ఫాస్ట్గా పోతుంది, వీడు రైతు మాత్రం వెనకపోతున్నాడు. ఇది ఏం పరిస్థితి? ఇది విసుగొచ్చి వ్యవసాయం చేసే దీన్ని ఆపేశారు అనుకోండి, సపోజ్ ఒక మాటకి, మీ పరిస్థితి ఏం కావాలి? అందుకోసం మీరు రైతులను కాపాడండి. ఈడ మనం బాగా ఎరువులు వేసిన వల్ల మనకి 8 గ్రాములు, అంటే ఒక పత్తి కాయ 8 గ్రాములు పత్తి రావడం జరిగింది. మనం ఇదే వెరైటీని మనం దీని ముందుకు మేము పెట్టేటప్పుడు ఇట్లా ఒక దాని రెండు రెండు రావడం లేదు. ఏదో వీళ్ళు మందులు అమ్ముకునేందుకోసం ఇది చేస్తున్నారని చెప్పి అనుకోవచ్చు. నేను మందులే అమ్ముకున్నా, మీరు మందులే అమ్ముకున్నారు. మీరు పోయే రోజు ఏమన్నా దగ్గరికి వస్తాయా? ఓ 10 మంది రైతులు కంట్లో నీళ్లు పెట్టుకున్నామంటే ఆ పుణ్యం నీకు సరిపోతాయి. దాన్ని అందరూ ఎత్తుక్కోవాలి. రైతు సోదరులకి అందరికీ నమస్కారం. పత్తి ఇప్పుడు ఎండాకాలం పెట్టడం జరిగింది. మనమేమో దీని ముందుకు గుడ్డిగా మొండిగా మనం వ్యవసాయం చేసుకుపోయినాం. ఇప్పుడు మా మనసులో ఏమి వచ్చినాయంటే, మొత్తం మీద ఎవరిని మనం తప్పు చెప్పేందుకు లేదు, మేము తప్పు చెప్పను కూడా చెప్పము. రైతులు బాధలు మనసులు ఉండేదానికి అదే రైతుగా ఉండబోయి ఆ బాధ నాకు కూడా ఉంటుందనే ఉద్దేశం మీద నేను చెప్తున్నా. ఊరిగా తోరాయంగా ఒక ఇంత ఎరువులు వేసుకోవచ్చు, ఇంత ఇది పెట్టుకోవచ్చు, ఇట్లా చేస్తే ఇట్లా వస్తాయని చెప్పేందుకు అన్నాను. వాళ్ళు చేసి ఉంటారు, నేను చెయ్యలేదని చెప్పలేదు. కానీ ఆ ఎరువు ఆ మొక్కకు సరిపోయిందా పోలేదనేది మాత్రం ఇంతవరకు మన ఇండియా వాళ్ళు కానీ ప్రపంచ దేశాలు కానీ ఒక నితారం చెప్పలేదు. ఈడ మనం ఆ పని మనం చెయ్యాలి, రైతులకి ఖర్చులు తగ్గాలి, ఎంత ఎరువులు పెడుతుంటే ఎంత దిగుబడి వస్తాయి, లేదు ఎంతదా ఎరువులు పెట్టినా కానీ దిగుబడి రాదా అనే ఉద్దేశం మీద ఈడ మనం పెట్టడం జరిగింది పత్తి ఇప్పుడు ఎండాకాలంలో. ఇక్కడ ఏమైనా ఏంటంటే చెట్టు దగ్గర దగ్గరగా ఉండేటప్పుడు ఎరువులు తక్కువైతే చెట్లు పెరగవు.
అదే దగ్గర దగ్గర ఉండి ఎరువులు ఎక్కువ వేస్తేనేమో చెట్లు విపరీతంగా పెరిగిపోతాయి. దగ్గర ఉంటే మాత్రం చెట్లు మనిషి అంత ఎవరైనా మేము అడిగేటప్పుడు మా చెట్లు మా హైట్ ఉంది అని చెప్తున్నారు. కానీ మనకు దిగుబడి విషయంలో వస్తే మాత్రం చాలా తక్కువనే. 10 క్వింటాలు, 15 క్వింటాలు, 8 క్వింటాలు ఎత్తుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మన మందులు వాడుకున్న వాళ్ళకి మాత్రం 20 నుంచి 25 క్వింటాలు తీసిన వాళ్ళు కూడాను ఉన్నారు. మేము మొత్తం మీద ఆంధ్ర, తెలంగాణ మొత్తం తిరిగేటప్పుడు ఎవరెవరి అభిప్రాయాలు అడిగేటప్పుడు అంత కూడా చెప్పారు. కానీ ఈడ మనం స్పెషల్గా ఏం చేసినామంటే మనమే 4కు 2 అని అంటున్నాము. ఈడ వచ్చి 4కు 4 పెట్టాము, 4కు 3 కూడా పెట్టాము. ఈడ ఎరువులు వరకు వస్తే ఏ ఎరువన్నా మీరు వాడుకోండి, కానీ రసాయన ఎరువుల కన్నాను వేరే ఏమన్నా కొద్దిగా ఎరువులు వాడుకుని రసాయన ఎరువులు వాడుకుంటే మంచిది. దానికి కుదిరిన వాళ్ళు ఏదైనా వేరే ఎరువు వాడుకుని రసాయన ఎరువులు వాడుకున్నారంటే కొద్దిగా దిగుబడులు ఎక్కువ వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి. ఈడ ఇప్పుడు మనం నిలబడుకుండే చోటు వచ్చి ఇది ఒక చెట్టుకి అంటే మా ఎరువు అంటే మేము నూనెలు తీసిన తర్వాత అన్ని పిండిల్ని మనం డీకంపోజ్ చేసి ఎరువుగా ఇచ్చాము, తయారు చేశాము. ఎరువులు కూడాను పోయిన సంవత్సరం కూడాను చాలామంది రైతులు అందరికీ ఇచ్చేందుకు కుదరలేదు, కానీ కొంతమంది రైతులకు ఇచ్చాము. వాళ్ళ పంటలు ఎట్లా ఉన్నాయి ఏమో తిరిగి అయితే మాకు ఎలాంటి ఇది కూడా వాళ్ళు చెప్పగానే వదులుకున్నారు. 3 లక్షలు 4 లక్షల రూపాయలు ఎరువులు తీసుకున్నారు, కానీ పంటలు ఎట్లా ఉన్నాయని కూడా చెప్పలేదు. అది మన రైతుల దగ్గర ఉండే ఒక పెద్ద ఇది. ఏడ వచ్చి ఇప్పుడు మేము నిలబడి ఉండే చోట్ల మాత్రం ఈ ఒక చెట్టుకి 75 గ్రాములు ఎరువు, మా ఎరువు పెట్టుకున్నాము. పైన మన ఆయిల్, మనం పుష్టి ఇవి మనం వాడుకున్నాం, కానీ కింద కూడా ఆయిల్ ఇచ్చుకున్నాము. ఇది 75 గ్రాములు, తర్వాత ఉండేది 100 గ్రాములు, మళ్ళీ 125 గ్రాములు, 150 గ్రాములు అనే ఒక దీంట్లో మనం ఈడ ఎరువులు వాడడం పెట్టడం జరిగింది. 4కు 4 చెట్లు అంటే మొక్కలు పెట్టడం జరిగింది. 4కు 3 కూడా పెట్టినాము. దేంట్లో దిగుబడి ఎక్కువ వస్తుంది, ఎంత ఎరువు ఎంత వస్తుంది అనే దీనికి ఈ సంవత్సరం ఈడ మనం పెట్టి చూస్తున్నాము. ఇప్పుడు వరకు అయితే మాత్రం చెట్లు బాగానే ఉంది. ఒక 60-65 రోజులు అయింది ఇప్పుడు. ఈడ ఇప్పుడు వర్షాలు పడుతుంది. వర్షాలు పడినా కానీ ఎలాంటి పూతలు గిత్తలు ఏం రాలడం లేదు. మనం ఇదే వెరైటీని మనం దీని ముందుకు మేము పెట్టేటప్పుడు ఇట్లా ఒక దాని రెండు రెండు రావడం లేదు, సింగిల్ సింగిలే వచ్చింది. ఇప్పుడు మేము కూడా పత్తి తీసుకున్నాము. ఇది వచ్చి మొదటి నుంచే ఎక్కడి నుంచే సురువైన 2 2 2 2 2గా వస్తుంది. ఇది ఇంత దూరం పెట్టేందుకు కారణం కూడాను అంటే ఇది ఈ కొమ్మ ఇటనే పెరుక్కునే పోతుంది. పెరుక్కుపోయిన తర్వాత ఈ కొనలో వచ్చిన ఒక 4-5 పూతలు రాలిపోతుంది. ఇది వచ్చి మనం ఒక 10 దాగు వచ్చిన తర్వాత దీని కొనను తుంచాలి. తుంచేందుకు మనకు చోటు ఉండాలనే ఉద్దేశం మీద మనం ఇక్కడ 4కు 3 పెట్టడం జరిగింది. ఇట్లా తుచ్చి చూస్తే ఏమైతాయంటే ఇక్కడ తుచ్చిన తర్వాత ఇక తిండి ముందుకు రాకుండా వెనకుండా కాయలు పోయి కాయలు బరువు బాగా అవుతుంది అనే ఉద్దేశం మీద మనం ఇక్కడ పెట్టడం జరిగింది. ఇది ట్రయల్ ప్లాట్గా. కానీ రైతులు అందరూ ఇట్లా ఎక్కువ భూమి వేసుకుని కొమ్మలు తుచ్చుకునే కార్యక్రమం మాత్రం జరగదు. నేనేమంటున్నానంటే పెద్దవాళ్ళు ఎక్కువ వేసుకుంటున్నారు, వాళ్ళకు కూడా నేను చెప్పవచ్చేది ఏంటంటే కొద్దిగా భూమిని తగ్గించుకోండి, ఎరువులు బాగా పెట్టుకోండి. 10 ఎకరాలు పెట్టి మనం ఒక 15 క్వింటాలు అడిగి ఒక 150 క్వింటాలు తీసుకునేందుకన్నా ఒక 7 ఎకరాలను పెట్టుకుని ఒక 20 క్వింటాలు అడిగి మీకు వచ్చిన దున్నే ఖర్చు, కలుపు తీసే ఖర్చు, పత్తి తీసే ఖర్చు ఇవన్నీ మనకు మిగిలిపోతాయి. ఇది పత్తి కూడాను దగ్గర దగ్గర ఉండడం వల్ల తీసుకున్న వాళ్ళు కూడాను ఒక 50 కిలోలు 60 కిలోలు తీస్తున్నారు అనుకోండి. ఒక మాటకు చెప్తున్నా ఎగ్జాంపుల్, ఈ 100 కిలోలు తీయచ్చు. ఎందుకంటే ఇది ఎక్కువ కాయలు ఉంటాయి, ఒకటే చోట్లనే బాగా పగిలి ఉంటాయి, తీసుకునేందుకు అవకాశాలు చాలా ఉంది. అందువల్ల రైతులు ఇది కూడాను ఇప్పుడు మనం ట్రయల్ కిందకి మనం పెట్టాము. ఎందుకంటే ఇంతవరకు నేను ఎప్పటి నుంచి చెప్తానే ఉన్నా, పత్తి అయితే 4కు 2 పెట్టుకోండి, 4కు 2 పెట్టుకోండి అని. ఇది మొత్తం మొదట్లో మనం ఒక ట్రయల్ చూద్దామనే ఉద్దేశం మీద 4కు 4 పెట్టాము, 4కు 3 పెట్టాము. ఈ ఎరువులు కూడాను ఇది 75 గ్రాములు, 100 గ్రాములు, 125 గ్రాములు, 150 గ్రాములు అని పెట్టాము. దీనిలో వచ్చి ఒక సెట్ను మనం మార్కింగ్ చేసుకుని ఆ సెట్లో ఎంత పత్తి వస్తుంది అని మనం లాస్ట్ దాకా నిర్ధారణ చేసుకుని ఇది ఎకరానికి ఎన్ని మొక్కలు పడుతుంది, అన్ని మొక్కలు ఒక చెట్టుకి ఇంత పత్తి అంటే ఇన్ని చెట్లకి ఇంత క్వింటాలు వస్తుందని మనం నిర్ధారణ చేయొచ్చు. రెండవసారి ఇది వచ్చి మనకు ఇన్ని క్వింటాలు అవుతుంది, అన్ని క్వింటాలు అవుతాయని మనం ముందుగా చెప్పుకునేందుకు ఏది కూడాను మన దగ్గర లేవు. ఎందుకంటే వర్షాలు ఎక్కువ పడినా కానీ పూతలు రాలిపోతుంది. ఒకటి మాత్రం నేను చెప్పేందుకు కుదురుతుంది. ఈ సంవత్సరం మనం ఏదైనా కానీ రైతులు కానీ వేరే వాళ్ళు పెద్దలు అయినా కానీ ఏదన్నా ఒక పనిని తన చేసుకుని దానితోటి లాభాలు నష్టాలు చెప్పేందుకు కుదురుతుంది.
ఊరికే తోరాయంగా చెప్పిపోయి ఏదో రైతుల దగ్గరనో జనాల దగ్గరనో మనం మెప్ప పొందుకోవాలని చెప్పుకునేది మంచి పద్ధతులు కాదు. ఈడ మనం బాగా ఎరువులు వేసిన వల్ల మనకి 8 గ్రాములు అంటే ఒక పత్తి కాయ 8 గ్రాములు పత్తి రావడం జరిగింది. మేము ఈ సంవత్సరం ఇంచుమించు ఒక 75-80 కాయలుగా మేము లెక్క పెట్టుకుని చేసుకున్నాము. ఎందుకంటే దీనిలో ఇంతవరకు వస్తుంది కానీ పూత పెట్టి వస్తుంది, కానీ ఈ కొనలు ఉండే కాయలు రాలిపోతుంది. మేము ఏమనుకున్నామంటే ఒక గొప్పుకు 5 కాయలు పెట్టుకుని ఒక 20 గొప్పులు ఉడుతుంటే 100 కాయలు 800 గ్రాములు పత్తి సరి అని 750 గ్రాములు పెట్టుకున్నా కానీ మనం అట్ట పెట్టుకునేటప్పుడు 5000 మొక్కలు వస్తుంది ఎకరానికి. ఒక 30-35 క్వింటాలు ఒకసారిలే తీసుకోవచ్చు అనే ఉద్దేశం మీదనే మనం ఆడ పెట్టడం జరిగింది. దానికి ఆపోజిట్గా ఈడప్పుడు పెట్టడం జరిగింది. ఇప్పుడు వరకు మాత్రం చాలా బాగా ఉంది. ఇంకా మనకు ఒక నెల 2 నెలల లోపల ఇది దీని దిగుబడి ఎంత ఏందనేది మనం చెప్పగలుగుతాము. అప్పుడు మీరు ఎరువులను తగ్గించుకుని ఎక్కువ దిగుబడి తీసుకోవాలనేదే మా ఆశనే కానీ వేరే ఏం లేదు. మీరు ఎవరి దగ్గరైనా మందులు తీసుకోండి, ఎవరి దగ్గరైనా ఎరువులు తీసుకోండి, నా బాధ అంతా మనం రైతులు బాగుపడాలనే ఉద్దేశం. మళ్ళా మళ్ళా నేను ఇది ఎందుకు చెప్తాను, వీడేం పిచ్చోడరా అని అనుకోవచ్చు, కానీ ఎవరు చేసేందుకు కుదరదు. ఇప్పుడు మనకు దేవుడు అన్ని సౌకర్యాలు మనకు ఇచ్చాడు. ఎందుకంటే మనం రైతులంటేనే మరి ఘోరమైన పరిస్థితుల్లో మనం ఉండాము. ఇది నాకు దేవుడు ఇచ్చాడు. అందువల్ల నేను ఏదైనా చేసి చూసి ఎక్కువ చెప్పేందుకు లేకుండా దానిలో కూడా ఇంకొక 5 గంటలు తగ్గించి చెప్పుకుంటే అందరూ కొద్దిగా సంతోషపడి చేసుకున్నారంటే రైతు బాగుపడతారన్న ఉద్దేశం మీదనే ఈడ మళ్ళా మళ్ళా చెప్పడం జరిగింది. పత్తి వరకు ఈడ పెట్టినాము. ఇంకొక పెద్ద విషయం ఏంటంటే నేను ఇంచుమించు ఈ మధ్యకాలంలో అందరూ ఆర్గానిక్ ఆర్గానిక్ అంటున్నారు, మిగిలిన దేశంలో ఆర్గానిక్ చేస్తున్నారు, మన దేశం మాత్రమే ఈ మందులు వాడుతున్నారు. ఇది ఏంది, ఇది నిజమా అబద్ధమా అని మనం చూసుకోవాలనే ఉద్దేశం మీద నేను కూడా ఇంచుమించు ఇప్పుడు 4 దేశాల వరకు పోయి రావడం జరిగింది. మళ్ళీ కూడా మిగిలిన దేశాలకు పోతున్నాము. మొత్తం ప్రపంచం మొత్తం మనం తిరిగి రైతులు ఏం చేస్తున్నారు, మనం ఏం చేస్తున్నాము, మళ్ళీ వాళ్ళకి అన్ని చేసి వాళ్ళకి దిగుబడి వస్తుందా రాలేదా, ఇవన్నీ మనం చూసుకునేందుకోసం మనం వెళుతున్నాము. వేరే ఏం పని కూడా లేదు. ఇప్పుడు ఇంచుమించు నేను 3-4 దేశాల దాకా పోయినా కానీ ఆడ పోతేనంటే ఏమవుతున్నాయంటే మననే ఈడ ఆర్గానిక్ ఆర్గానిక్ అని చెప్పి అది ఎవరు చేసిన పనే మనకు తెలవదు. కానీ ఆర్గానిక్ అనేటప్పుడు దిగుబడులు ఖచ్చితంగా తగ్గిపోతాయి. రెండవసారి అవిశేషాలు అనుకునేది చెట్టు అదేదిగా మార్చుకుంటుంది అనేది నా అభిప్రాయం కూడా. ఇది నేను డెఫినెట్గా మళ్ళీ మందు కొట్టేసి మందు ప్రభావం దాంట్లో కొద్దిగా ఉంటుంది కదా అని కూడాను కొద్దిగా మేధావులు చెప్పొచ్చు. అయినా కానీ చెట్టు దాని దాన్ని పెంచుకునేందుకోసం ఇంకొక పెద్ద ఒక విషయం నేను చెప్తున్నా. ఇప్పుడు మనం కానీ చెట్టు కానీ అది దాని అవ్వదు, దీని నుంచి నేను పెరగను అని అనుకుంటున్నట్టే చెట్టు అది తీసుకోదు. మనం ఎంత మందులు కొట్టినా ఏం చేసినా కానీ చెట్లు మీరు ఎంత ఎరువులు వేసినా అంతకు పచ్చగా వస్తుంది, కాత కాస్తుంది, అన్నీ మంచిగానే ఉంది. ఇప్పుడు ఈడ దీనే చూసుకోండి, అంటే ఈడ మనం రసాయనాలు ఏది కూడా వాడలేదు. సరే, రసాయనాలు వాడలేదంటే అందరికీ ఎరువులు చేసుకునేందుకు అవకాశాలు కూడా ఉండదు. దయచేసి నేను మళ్ళీ ఒకటి కూడా చెప్తున్నా, ఎరువులు చేసుకునేందుకు అవకాశాలు ఉండదు అనేది కాదు, ఎరువులు చేసుకునేందుకు నిండా అవకాశాలు ఉన్నాయి. కానీ మనం దాని దగ్గర పోవడం లేదు, మనం చేసుకోవడం లేదు. వర్షాలు పడిపోయి రోడ్డు పక్కన అంతాను పచ్చగా చెత్త చెట్టు చేమలు మొలిసినాయి. అవన్నీ కోసుకుని మనం సాఫ్ కట్టర్లో కట్ చేసుకుని డీకంపోజ్ చేసుకుంటే బ్రహ్మాండమైన ఎరువు అవుతాయి. ఇప్పుడు బరిగొడ్డు ఉన్నాయి అనుకోండి, బరిగొడ్డుకు మనం ఏమి ఎండుగడ్డి పచ్చి మేత ఏదో కొద్దిగా వేస్తున్నాము. అది దాని పొట్ట లోపల పోయి వచ్చిన తర్వాత ఏమి ఉండదు. అయినా కానీ మనం దాన్ని ఎరువుగా వాడుకుంటున్నాం కదా. అదే ఇది ముందుకు ఉండే దాని పొట్ట లోపల పోయి అది పెరిగేందుకు ఉండే పోషక విలువలన్నీ గుంజుకునేందుకన్నాను మీరు డైరెక్ట్గా ఏ చెత్త దీని ముందుకు నేను వ్యవసాయం చేసుకున్న నాకు ఒక బాధ, పెద్ద బాధ ఏంటంటే, సరే ఎవరిని మనం మళ్ళీ కూడా చెప్తున్నా, ఎవరిని మనం తప్పు చెప్పేందుకు లేదు. అంటే రైతు ఈ ప్రపంచంలో బతికితేనే మిగిలిన వాళ్ళు బతుకుతారు. మనమేమో ఉద్యోగం చేస్తున్నాము, వాడికన్నా పై ఉద్యోగం ఉన్నాము, మనం వాడికి సంతకాలు పెడితేనే వాడి పని నడుస్తుందనే ఒక భీమాలో ఉండుకున్న వాళ్ళకు కూడా నేను చెప్తున్నా, దయచేసి మీరు మీ పద్ధతులను మార్చుకోండి. ఎందుకంటే రైతులు ఇతనే వీడి పరిస్థితి వెళ్ళింది అనుకోండి, వాడు ఒకరోజు వాడికి కూడా ఇసుగు వచ్చి, ఇప్పుడే ఇసుగు వచ్చింది, ఇసుగు వచ్చి వ్యవసాయం చేసే దీన్ని ఆపేశారు అనుకోండి, సపోజ్ ఒక మాటకి, మీ పరిస్థితి ఏం కావాలి? అందుకోసమే మీరు రైతులను కాపాడండి. నేనేంటంటే మా బోటి వాళ్ళు రైతులను కాపాడేది కాదు, బాధలు పడి కాపాడుతున్నాం. ఎందుకంటే ఆ ఆలోచన ఇది ప్రతి మనిషి కూడా రావాలి. అది ఎంత పెద్దవాడైనా సరే, ఎంత పెద్ద ఉద్యోగం చేసుకున్న వాళ్ళైనా సరే, అందరూ తిండి తినాలండే. కానీ ఈ రైతు కులం మాత్రం నశించిపోయింది అనుకోండి, ఇలాగనే ఇట్లనే ఒక 10 సంవత్సరాలు వెళ్ళింది అనుకోండి సపోజ్, వీడు ఎన్ని రోజుల దాకా అప్పులు కాదు సప్పులు తీసి వీడు మాత్రం వ్యవసాయం చేసుకుంటారు. వాడు ఎప్పుడో ఒకరోజు వ్యవసాయాన్ని మనకు కుదరదురా, ఇది ఎందుకురా మన బాధ, మనం కూడా అందరితో పాటు పని వెళ్ళిపోతాము అంటే, పని వెళ్ళిపోతా అంటే వ్యవసాయం పనికి వెళ్ళిపోతాము. ఇప్పుడు 100 రోజులు పనులు ఇస్తున్నారు, దానికి వెళ్ళిపోయి వాడు ఏదో కొద్దిగా వచ్చిన దాన్ని కూడా చేసి తిని గంజో గంజో ఏదో కాసి తాగి పడుకున్నారు అనుకోండి, అప్పుడు మీ పరిస్థితులు ఏంది?
నేను దానికోసం నేనేం చెప్తున్నానంటే రైతులను మీరు కాపాడండి. మేము కాపాడుకునేది కాదు. మేము ఎట్టయినా కానీ ఈ సంవత్సరం పంట రాలేదన్నా కానీ వచ్చే సంవత్సరం పంట వచ్చేస్తుందో ఏమో అని చెప్పి ఎంతనో ఆశపడి అప్పులు సప్పులు తీసుకుని చేస్తున్నాము. కానీ మమ్మల్ని కాపాడుకున్న పూచి మీ చేతుల్లో ఉన్నాయి, మా దగ్గర ఏం లేవు. మేము చేయగలుగుతాము, కానీ ఎన్ని రోజులు చేయగలుగుతాము? పైసలు రావాలి కదా. దేశం చాలా ఫాస్ట్గా పోతుంది, వీడు రైతు మాత్రం వెనకపోతున్నాడు. ఇది ఏం పరిస్థితి ఇది? దీనికోసమే మనం పన్ను రైతు సేవా కేంద్రం ఆడ పెట్టుకున్నాము. ఉండంత కాలం రైతుని కూతలు పెట్టాము. ఇప్పుడు నేను తమిళనాడు వచ్చేసిన ఈడ ఫ్యాక్టరీ కట్టుకున్నాము. ఇది Ponnu's natural product అని పెట్టుకున్నాము. మళ్ళీ కూడా నేను చెప్తున్నా, ఇదంతా వీళ్ళు మిగిలిన వాళ్ళకి ఆ మనసు రావచ్చు, ఏమని ఏదో వీళ్ళు మందులు అమ్ముకునేందుకోసం ఇది చేస్తున్నారని చెప్పి అనుకోవచ్చు. నేను మందులే అమ్ముకున్నా, మీరు మందులే అమ్ముకున్నారు. మీరు తీసుకుపోయేటప్పుడు మాత్రం ఏముంది? పోయే రోజు ఏమన్నా దగ్గరికి వస్తాయా? ఓ 10 మంది రైతులు కంట్లో నీళ్ళు పెట్టుకున్నామంటే ఆ పుణ్యం నీకు సరిపోతాయి. దాన్ని అందరూ ఎత్తుక్కోవాలి. నేను అనేది ఏంటంటే మందు కంపెనీ వాళ్ళు మాత్రం చెప్పాలి, అన్ని ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడాను రైతు బాగుండాలి, వాడికి మనం ఏం చేయాలి అది అన్నీ చేసి పెడతామని చెప్పి ఉండాలి. మంచిగా చేసేవాడిని మీరు గుర్తించి చేసుకొని మిమ్మల్ని గుర్తింపు తీసుకొచ్చేందుకే కదా మీకు జీతాలు ఇచ్చి పెట్టుకున్నారు. ఎవరు ఎట్ట అయింది అనేది మీరు తీసుకున్న జీతాలు కూడా మీకు సరిపోలేదంటే ఆ జీతాన్ని లోపల వాడుకోండి. రైతు ఎంత కష్టపడుతున్నాడు, అసలు కొత్త బట్టలు ఎత్తుకునేందుకు కూడా పైసలు లేగానే ఉన్నాయి. మీకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి కదా, మీకు జీతాలు సరిపోలేదంటే ఇమీడియట్గా గవర్నమెంట్ పెంచుతున్నాయి. రైతులు ఏం పెంచుతున్నాయి? పోయిన సంవత్సరం 9,000 10,000 పత్తి ఉంటే ఈ సంవత్సరం 12,000 ఉన్నాయి అనుకున్నా. 12,000 పత్తి ఉంటే ఈ సంవత్సరం 7,000 రూపాయలు పత్తి. దాని ముందుగా 25,000 రూపాయలు మిరప ఉంటే ఇప్పుడు 8,000 9,000. ఏంది మన మాకు మాత్రం తగ్గితుంటే మాకు ఇచ్చేవాడు ఎవడు లేదు కదా. మీకు తగ్గిపోయినారు, లేకపోతే మీకు మాకు సాలలేదంటే గవర్నమెంట్ ఇమీడియట్గా ఇచ్చేందుకు ఉన్నాయి కదా, మాకు ఎవరు ఇస్తారు? అందువల్ల నేనేమంటున్నానంటే దయచేసి ఈ వీడియో ఒకవేళ చూసేందుకు మీకు అవకాశాలు ఉండి చూస్తే మాత్రం కొద్దిగా మీ మనసు మారితే మీరు బతుకుతారు, మేము బతుకుతాము.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.